119వ కీర్తన 50 వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించెను, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అన్నాడండి. అంటే బాధలో నెమ్మది బ్రతికించేది, అలాగే బాధలో నెమ్మది ఇచ్చేది అంటే ఏది? దేవుని యొక్క వాక్యం. మర్చిపోకండి, నేను మళ్ళా చెప్తున్నాను. ఒకటి, నరకాన్ని నుంచి ఆత్మను రక్షించేది దేవుని యొక్క వాక్యమే, నిత్య జీవాన్ని ఇచ్చేది దేవుని యొక్క వాక్యమే. ఈ భూమి మీద ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలనుకున్న బ్రతికింపజేసేది కూడా దేవుని యొక్క వాక్యమే. నాలుగోది, బాధలో నెమ్మదినిచ్చేది దేవుని యొక్క వాక్యం. ఎలా ఈ భూమి మీద బ్రతికిస్తుందో చెప్పాను. ఎందుకంటే దేవుని యొక్క వాక్యములో నువ్వు ప్రతి వారము పెంపారుతుంటే, దేవుని యొక్క వాక్య ప్రకారంగా బ్రతుకుతుంటే నీకు చెడు అలవాట్లు ఉండవు. ఎందుకంటే వాక్యము చెడ్డగా బ్రతకమని చెప్పట్లే. ఎప్పుడైతే నువ్వు పవిత్రంగా బ్రతుకుతావో, ఎప్పుడైతే సరైనటువంటి భోజనం చేస్తావో నీకు ఆరోగ్యం వస్తుంది. అది ఎలా వచ్చిందంటే వాక్యం విన్నావు కాబట్టి నువ్వు చెడు నుంచి దూరంగా వచ్చేస్తావు. అది చెడుగా అనుకున్నావు, ఇప్పుడు మంచి మార్గంలోకి వచ్చేస్తావు. అప్పుడు ఏమవుతుంది? శారీరకంగా నీ యొక్క ఆయుష్ పెరుగుతుంది, అంటే నీ జీవితం దినాలు పెరుగుతాయి. నిజమండి, ఇది వాస్తవం అండి. చనిపోతాడు అనుకున్నటువంటి అతను ఇంకా కొద్ది కాలం, ఎక్కువ కాలం బ్రతకాలంటే దేవుని యొక్క వాక్యం దగ్గర రావాలి. నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు ఉన్నాడు. నేను ప్రారంభ పరిచర్య చేస్తున్నాను. ఇక్కడి నుంచి మరో చోటకి దేవుడు చూపించాడు ఈ గ్రామంలోనే. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక సహోదరుడు నాకు తగిలాడు. అతను 2 కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోయినాయి. ఆ తల్లి అన్నది, వాళ్ళ భార్య అన్నది, లేదండి అసలు ఇంకెంతో లేదు, 25% మాత్రమే ఉంది అని చెప్పారు డాక్టర్లు. ఎప్పుడో ఏమిటో తెలియదు అని చెప్పారు అన్నది. నేను ధైర్యపరిచానండి ఆయన్ని, చాలా ధైర్యపరిచాను. ఎందుకంటే అతను చాలా ధైర్యవంతుడు. బాప్తిసం పొందాడు, ప్రభువుని అంగీకరించాడు. అంగీకరించిన తర్వాత దేవుని చెంతకు రావటం మొదలుపెట్టాడు. ఎంత ధైర్యవంతుడంటే 2 కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోయినా కానీ ఆయన దేవుని దగ్గరికి వచ్చి అక్కడికి వచ్చండి, మందిర పని ఏదో చిన్న పని చిన్న షెడ్ వేశాము, ఆ పని అంతా చేస్తూ ఉండేవాడు. తనకున్నటువంటి శక్తి లోపం లేకుండా పని చేశాడు. నాన్నగారు ఎందుకండి మీకు బలహీనత ఉందంటే, లేదు నేను చెయ్యాలి అనేటువంటి చెప్పేవారు. నిజంగా అలా అయిన తర్వాత అండి ఆయన 6 సంవత్సరాలు బ్రతికారండి. 6 సంవత్సరాలు ఎలా బ్రతికారంటే దేవుని యొక్క వాక్యం వలన ధైర్యంతో బ్రతికాడంతే. అదే ముందే వచ్చి ఉంటే ఆ వ్యాధి అతనికి రాదు. ఎందుకంటే కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోవడానికి కారణం ఏంటి?
ఏంటంటే అతనికి ఉన్నటువంటి చెడు అలవాట్లు, చెడ్డ అలవాట్ల వల్ల వచ్చేసింది. ఈ శరీరంలోనికి వ్యాధి, బలహీనత అవన్నీ రావటానికి కారణం ఏంటంటే దేవుని యొక్క వాక్యానికి భిన్నంగా మనం బ్రతికేసాం, దేవునికి వ్యతిరేకంగా జీవించేసాం, పర్వాలేదు అనుకున్నాం, లోకంలో ఉన్నదంతా కూడా సంతోషం అంతా అనుభవించేసాం. తర్వాత దేవుని దగ్గరికి వచ్చాం. చూడండి, ఆలోచించేయండి ప్రియమైన దేవుని పిల్లారా, తర్వాత దేవుని దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు ప్రయోజనం ఏముందా? ఆ ఫెయిల్యూర్ అవ్వకముందే వచ్చామనుకోండి, దేవుడు ఆయుష్ ఇంకా ఎక్కువేస్తాడండి. చాలా ధైర్యంగా ఆయన ఇన్స్పిరేషన్ అండి, చాలా ధైర్యంగా ఉండేవాడండి. ఆయన ఒక్కడ వెళ్ళి డయాలసిస్కి వెళ్ళి వచ్చేసినటువంటి రోజులు ఉన్నాయండి. అలా డయాలసిస్ చేస్తూ చాలా ధైర్యంగా ఉండేటువంటి వాడు. నిజంగా దేవునిలో బ్రతికారండి ఆయన. ఆయన అలా దేవుని దగ్గరికి ఏ రోజు కూడా, ఏ వారం కూడా మానలేదండి. ఆయన ప్రభుని నమ్మిన తర్వాత మానలేదండి. తర్వాత చివరికి మరీ బలహీనత అయిపోయి అప్పుడు ఆయన రాలేకపోయాడు తప్ప నిజంగా అండి ఎప్పుడు మానలేదు. అదే ధైర్యం. ప్రేమ దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంటే బ్రతికిస్తుంది. ఆయన యొక్క బాధలో కూడా నెమ్మదినిచ్చిందండి.